Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టాప్ రేట్లు అనేది మార్కెట్ మొత్తానికి ఒకటి లేదా రెండు లాట్లు మాత్రమే పడతాయి. ఈ టాప్ రేట్లు ప్రతి ఒక్కరికి పడవు. యావరేజ్ రేట్లు అయితే ప్రతి ఒక్కరికి పడతాయి. టాప్ రేట్లు అనేది మార్కెట్కి ఒకటి లేదా రెండు లాట్లు మాత్రమే పడతాయి. ముందుగా రైతులు ఇవి గమనించగలరు. ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే నడిచింది. కలికిరి fifteen kg box one ten rupees top rate, twenty rupees to eighty rupees average. ఇక హోసూరులో ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందల టాప్ రేటు, నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే average rate. Hosur twenty five kg box three hundred rupees top rate, one hundred rupees to two fifty rupees average. Palacode పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు, యావరేజ్ ముప్పై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు. Palacode fifteen kg box one twenty rupees top rate, thirty rupees to hundred rupees average. Madanapalle ఇరవై నాలుగు కేజీల బాక్సు రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేటు, డెబ్బై రూపాయల నుంచి రెండు వందల వరకు average. Madanapalle twenty four kg box two thirty rupees top rate, seventy rupees to two hundred rupees average. Vikota పదహైదు కేజీల బాక్సు నూట ఐదు రూపాయల టాప్ రేటు, ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు average. Vikota fifteen kg box one nought five rupees top rate, twenty rupees to eighty rupees average. Kalakada పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయల టాప్ రేట్, ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు average. Kalakada fifteen kg box one ten rupees top rate, twenty rupees to seventy rupees average. Kolar పదహైదు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయల టాప్ రేటు, సీడికాయలు మూడు వందల టాప్ రేటు, యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు average. Kolar fifteen kg box two fifty rupees top rate, seed hybrid three hundred rupees top rate, fifty rupees to one eighty rupees average. Chintamani పద్నాలుగు కేజీల బాక్సు నూట తొంభై రూపాయలు టాప్ రేటు, యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు average. Chintamani fourteen kg box one ninety rupees top rate, fifty rupees to one seventy rupees average. Vaddipalli పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయల టాప్ రేటు, ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు average. Vaddipalli fifteen kg box one twenty rupees top rate, thirty rupees to eighty rupees average. Bagepalli పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయల టాప్ రేటు, నలభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు average. Bagepalli fifteen kg box one sixty rupees top rate, forty rupees to one thirty rupees average.
పలమనేరు పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయల టాప్ రేటు, ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు average. Palamaner fifteen K G box hundred rupees top rate, twenty rupees to seventy rupees average. Chikballapur పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయల టాప్ రేటు, యాభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు average. Chikballapur fifteen K G box one forty rupees top rate, fifty rupees to one ten rupees top rate, sorry, average. Punganur పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయల టాప్ రేటు, ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు average. Punganur fifteen K G box one ten rupees top rate, thirty rupees to ninety rupees average. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు, అన్ని యావరేజ్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.